ఒక పువ్వు అంటే ఎవరైనా ఏం చెప్తారు అంటే మందార అంటారు. అసలు పూర్వం రోజుల నుంచి ఈ మందారాకులు మందార పువ్వుల్ని జుట్టుకు వాడని వారంటే ఉండరండి. ఈ రోజుల్లో కూడా అలాంటివి కాస్త మరి ఎక్కువగా వినియోగించడం మొదలెట్టారు కాబట్టి అవి మళ్ళా గుర్తు చేయబోతున్నాం. ఏమి లేదు, ఒక 8-10 మందార ఆకులు, 8-10 మందార పువ్వులు, ఈ రెండింటిని కాస్త పేస్ట్ చేయండి మెత్తగా. ఈలోపు పొయ్యి మీద కాస్తంత ఆయిల్ పెట్టుకోండి, కొంచెం ఆయిల్. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలి బాగా. అందులో ఈ ఆకులు పువ్వు కలిపిన మిశ్రమం ఉంది కదా పేస్ట్ చేసింది, అది ఆయిల్లో వేసి ఓ 2-3 నిమిషాలు కాస్త వేడెక్కనివ్వండి. తీసేసేయండి, ఫిల్టర్ చేసేసేయండి చక్కగా. ఆ అడుగునొచ్చే మంచి తైలాన్ని, స్వచ్ఛంగా ఉన్న తైలాన్ని తీసుకుని చక్కగా జుట్టుకు పట్టించండి. దీన్ని ఒక 10 నిమిషాలు మాడికి కూడా మర్దం చేసుకోండి.